Hi sister, hi sister. Mubin life sister, Mubin sister, hi hi, welcome to our live sister. బాగున్నారా? హ్యాపీ సంక్రాంతి సిస్టర్. బ్రహ్మ ఫార్మింగ్ బ్లాగ్స్, బ్రహ్మ గారు welcome to our live అండి. బాగున్నారా?
చూడు.
హ్యాపీ సంక్రాంతి అండి.
అమ్మ చూడు, పోతే తెలంగాణ.
ప్లీజ్ లైక్ చేయండి, మెసేజ్ చేయండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నానన్నా, బాగున్నా బ్రహ్మ అన్న, బాగున్నా. హాయ్ తమ్ముడు కార్తికేయ, hi hi hi, good evening, welcome to our live. Happy Sankranti. బాగున్నావా తమ్ముడు? శుభ సాయంత్రం అక్క. శుభ సాయంత్రం తమ్ముడు, శుభ సాయంత్రం. వావ్ సూపర్, 68 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, మెసేజ్ చేయండి. ఆ? నరేష్ గారు హాయ్, హలో వదిన గారు బాగున్నారా? బాగున్నానండి నరేష్ గారు, బాగున్నా. మీరు బాగున్నారా?
60.
కంగ్రాచులేషన్స్ అక్క మానిటైజేషన్ అయినందుకు. Thank you తమ్ముడు, thank you so much. Hi, బాగున్నా వదిన. ఏం స్పెషల్ ఈరోజు? ఏం స్పెషల్? ఏం చేసుకోవడం, తినడం, ఉండడం.
Thank you తమ్ముడు, thank you so much. Your welcome to our live తమ్ముడు. ఇంకొకటి ఏంటంటే నాకు నీ చెయ్యి నాకు చాలా బాగా నచ్చుతుంది. నువ్వు ఎప్పుడు ఫస్ట్ లైక్ చేసినా కూడా నాకు 100 దాటుతాయి. నేను బాగా అబ్జర్వేషన్ చేసిన వన్ డే 100 దాటినాయి, 2.5 lakh views పోయినాయి. Thank you తమ్ముడు, thank you so much, thank you so much.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. నీకేం కూకున్నా?
Hi Kalpana అక్క, నా గ్రీన్ డ్రెస్ ఎలా ఉంది?
1 రూపీ తెచ్చుకుంటావా?
బాగుంది, సూపర్ సూపర్ తమ్ముడు, సూపర్. Thank you తమ్ముడు, thank you so much, thank you so much తమ్ముడు.
1 rupee తెచ్చుకుంటావా?
ఫస్ట్ మెంబర్షిప్ బాగా కూడా తీసుకోలే, ఫస్ట్ నువ్వే తీసుకున్నావు. Thank you తమ్ముడు, బాగుంది.
1 రూపీ కాదా? 1 రూపీ తెచ్చుకుంటావా? 5 రూపీస్ అడుక్కుంటు. 1.